నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, కనుమ కూడా రాబోతుంది కదా, భోగి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, లాస్ట్కి కనుమ. కనుమ రోజు మనం ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, చాలా మందికి తెలియదు కదా, సో వాటి గురించి ఒకసారి వివరిస్తారమ్మా?
అవును, చాలా మంచిదమ్మా. కనుమతో పాటు ముక్కనుమ కూడా ఉంది, దాని విశేషాలు మనం చెప్పుకుందాం. మన బీఆర్కే ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. కనుమ రోజున కూడా అమ్మ మనకి భోగి రోజునే తల స్నానాలు, సంక్రాంతి పండుగ రోజున కొత్త బట్టలు తీసుకోవటం, కట్టుకోవటం ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి కనుమ రోజున కూడా విశేషంగా ఏంటంటే ఈ రోజున మినపప్పుతో చేసిన మినపగారెలు మనం చేసి, అంటే ఇప్పుడు వరి కోతలు అయిపోగానే కాస్త మినుములు జల్లుతారు, జల్లితే మొలకెత్తితే కొత్త మినుములు కూడా వస్తాయి.
ఓకే.
కానీ మినుము పదార్థాలు తినటం వల్ల యమదేవుడి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి, శని మహాదేవుడి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. కాబట్టి తప్పకుండా మినపప్పుతో చేసిన పదార్థం తప్పకుండా ఇంట్లో చెయ్యాలి, స్వామికి నైవేద్యం పెట్టాలి, మనం తినాలని పెద్దలు చెబుతున్నారు.
ఓకే.
కాబట్టి గారెలు వండటం అనేది చాలా విశేషం ఈ రోజున. తర్వాత ఏంటంటే ఈ రోజున కూడా చక్కగా అందరూ పండగ వాతావరణం చక్కగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే సంబరంగా చేస్తారు ఈ 4 రోజుల పండగను గ్రామం మొత్తం సంబరంగా చేస్తారు. కాబట్టి కొద్దిగా బయటికి వెళ్ళటం, దేవాలయాలు పూజించుకోవటం. మనము సంక్రాంతి పండగ రోజున ఇంట్లో దేవతామూర్తులను ఆరాధన చేసుకోవటం ఇవన్నీ చేసుకున్నాం కదా. ఊళ్ళో గ్రామ దేవతలు ఉంటారమ్మా.
ఓకే.
ఈ రోజున ప్రత్యేకంగా ఏంటంటే గ్రామ దేవతల ఆలయాలకు వెళ్ళటం, గ్రామ దేవతలను పూజించుకోవటం, వాళ్ళ వంశాచారం ప్రకారం అక్కడ ఏమేం కార్యక్రమాలు చేయాలో అవి చేసుకోవటం. తర్వాత ఈ రోజున కూడా దాన ధర్మాలు చేసుకోవటం ఇవన్నీ జరుగుతాయి. చక్కగా ఇదే ఆటలు, ఏదైనా విశేషమైన ఆటలు ఏమన్నా ఉన్నాయనుకోండి, మగపిల్లలు, ఆడపిల్లలు, కుటుంబ సభ్యులు ఇవందరూ కలిసి సరదాగా ఈ రోజున గడుపుతూ ఉంటారు కనుమ రోజున. ఈ కనుమ రోజున కనుమకు ప్రత్యేకంగా ఏంటంటే పశువుల పండగ అంటారు. ఎవరైతే వాళ్ళకి పల్లెటూరు వాతావరణంలో పశువులు ఉంటాయో, గేదెలు కానివ్వండి, ఆవులు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, కొన్ని చోట్ల ఎద్దులు పందెపు ఎద్దులు అంటారు, చాలా మంచి ఎద్దులు అంటారు, కొన్ని లక్షలు పెట్టి. వాటిని శుభ్రంగా కడిగి, ఆవుల్ని కానీ ఎద్దుల్ని కానీ శుభ్రంగా కడిగి చక్కగా పశువు రాచి బొట్టు పెట్టి, ఎద్దులకి ఆవులకి సంబంధించిన అలంకరణ సామాగ్రి ఉంటుంది. ఇప్పుడు కోసు కొమ్ములు, ఇప్పుడు మన ఒంగోలు ఎద్దులు లాంటివి ఉన్నాయనుకో, కోసు కొమ్ములు ఉంటాయి, వాటికి టోపీలాగా కుచ్చులుండి అలంకరణ సామాగ్రి ఉంటుంది. అట్లాగే నడుముకు కూడా పట్టెడ, కాళ్ళకి గజ్జెలు కట్టడం, గులాం చల్లటం, చక్కగా రంగురంగులుగా ఎద్దుల్ని కానీ ఆవుల్ని కానీ అలంకరించే పద్ధతి ఉంటుంది. చక్కగా ఏదైనా పూసలతో కానీ గంటలతో చేసిన కానీ పట్టెడలు కట్టడం. కాబట్టి ఇది పశువుల పండగ అంటారు. చక్కగా వాటిని కడిగి అలంకరించిన తర్వాత పశువులకు ఇష్టమైనవి తవుడు నానబెట్టి పెట్టడం, తర్వాత అన్నం కానీ వండి దాంట్లో కొద్దిగా బెల్లం కానీ చేర్చి అన్నం పెట్టడం. పశువులు ఏవైతే తింటాయో గుగ్గిళ్ళు, ఏదన్నా ఉలవ గుగ్గిళ్ళు కానీ, లేకపోతే కంది గుగ్గిళ్ళు కానీ ఏమన్నా గుగ్గిళ్ళు లాంటి పదార్థాలు కూడా వండి పశువులకు తినిపించుకోవటం. అంటే పశువులకు ఇష్టమైనవి అరటిపళ్ళు కూడా తింటాయి కదమ్మా. అట్లా పశువులకు సంబంధించిన పండగ అన్నమాట. అంటే రైతు పండగ అన్నాం కాబట్టి కనుమ రోజున పశువుల పండగ. పశువుల్ని మనం శుభ్రంగా పూజించుకోవటం చేయటం అనేది చేస్తాం. గ్రామ దేవతలను పూజించుకోవటం చేస్తాము. తర్వాత మనం కనుమ ఒకటే అంటాం కానమ్మా, నాలుగో మనం చేసుకునేది భోగి, సంక్రాంతి, కనుమ, నాలుగో రోజున ముక్కనుమ అనే పండుగ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఈ 3 రోజులు ఎవరైనా నీసు తినేవాళ్ళు ఉన్నారనుకోండి, మన దేవతా సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటున్నాం కాబట్టి నీసు తినకూడదు. ఇది మనకి ప్రత్యేకంగా మనం ఈ పండగల్లో ఆచరించవలసింది. నీసు అనేది వండకూడదు. ముక్కనుమ కనుమ రోజున మటుకు తప్పకుండా ఎవరైతే తినేవాళ్ళు ఉన్నారో వాళ్ళు నీసుని తినచ్చు.
ఓకే.
కాబట్టి ముక్కనుమని ఏమంటారంటే కక్కా ముక్క పండగ అని కూడా పిలుస్తారు <laughs> పల్లెటూరులో. కాబట్టి కనుమ రోజున ఏం చేయాలంటే ప్రయాణాలు ఎవరు ఇప్పుడు పండగకు వస్తారు కదా, అందరూ మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా.
అవును.
ఎట్టి పరిస్థితుల్లోనూ కనుమ రోజున ప్రయాణం చేయరాదు. అవసరం వస్తే మీరు అంతగా సెలవులు లేవనుకుంటే పండగ రోజు సాయంత్రమే పండగ అయిపోయింది రాత్రి వెళ్ళిపోవచ్చు రాత్రికి. కానీ కనుమ రోజున మటుకు అస్సలు ప్రయాణం చేయరాదు, ముక్కనుమ రోజున అస్సలు పనికిరాదు అని అంటారు. కాబట్టి కానీ ముక్కనుమ కూడా ఉందమ్మా, కనుమ ముక్కనుమ అంటారు.
ముక్కనుమ చాలా మందికి తెలియదమ్మా. ఓకే.
ఈ రోజున కూడా మన అదే కక్కా ముక్క పండగ అని పల్లెటూర్లలో విశేషంగా వాటిని వండుకు తినే పద్ధతి అనేది ఉంది, ఇప్పటికీ కొనసాగుతుంది.
ఓకే.
అదే అమ్మా.
అంటే ఆ రోజు ఏం చేయాలమ్మా? అంటే ఏ దేవుణ్ణి పూజించాలి? చాలా మందికి తెలియదు ముక్కనుమ గురించి.
ముక్కనుమ రోజున కూడా మన గ్రామదేవత ఆరాధన ఎక్కువ చేసుకోవాలి.
ఓకే.
గ్రామదేవతలే, ఎందుకంటే కక్కా ముక్క అన్నాం కదా, అవన్నీ ఆ అమ్మవార్లు కూడా స్వీకరిస్తారు కాబట్టి అట్లా గ్రామదేవత ఆరాధన చేసుకోవటం, ఇవన్నీ చేసుకోవటం.
ఓకే. ఓకే.
ఎవరన్నా కుటుంబ మనకి బంధువులు స్నేహితులు వీళ్ళందరూ ఉంటారు గ్రామాల్లో కానీ కొద్దిగా దగ్గర ఊళ్ళల్లో, వాళ్ళందరినీ పిలుచుకుని వాళ్ళకి భోజనాలు పెట్టడం, సపంతి భోజనాలు చేయటం ఈ రోజున చేసుకోవటం అనేది చాలా మంచిది.
అవునవును.
ఈ రోజున కూడా విశేషంగా ఏమన్నా మీకు శక్తి కొద్దీ ఎవరన్నా వచ్చారనుకోండి అతిథులు, వాళ్ళకు కూడా కాస్త దాన ధర్మాలు చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
ఓకే అమ్మ, మంచి విశ్లేషణ అందించారు కనుమ గురించి. ధన్యవాదాలు.
కనుమ కనుమ. <laughs>